విద్యా నామ నరస్య రూపమధికం, విద్యా నామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం. విద్యా యశస్సుఖకరి భోగకారి, విద్యా గురూణాం గురుః. విద్యా విద్యా విదేశగమనే బంధుజనో విద్యా పరాదేవత. విద్యా రాజసు పూజ్యతే, విద్యా రాజసు పూజ్యతే నహీనధనం విద్యా విషి విద్యా విహీన పశు. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. నేటి మనుషులంతా నేటి మనుషులంతా నాటి కోతి సంతతని, నేటి మనుషులంతా నాటి కోతి సంతతని, తరాలు సెమటోర్చి తరాలు సెమటోర్చి అవతారం మార్చిరంటది, శాస్త్రాలు నేర్చిరంటది, శాస్త్రాలు నేర్చిరంటది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. రాత్రి దయ్యం రాదు, రాయి దైవం కాదు. రాత్రి దయ్యం రాదు, రాయి దైవం కాదు. మూడముచ్చు ఆచారాలు విడవమంటది, వివరం సూపెడతది, వివరం సూపెడతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. తిత్తులా కొలిమి తీసి, తిత్తులా కొలిమి తీసి విద్యుత్తును రగిలించి, తిత్తులా కొలిమి తీసి విద్యుత్తును రగిలించి విమానాలు ఎగరేస్తే విశ్వమంతా తిరుగునంటది. విమానాలు ఎగరేస్తే విశ్వమంతా తిరుగునంటది. తంత్రి వార్త మోయునంటది, తంత్రి వార్త మోయునంటది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. పల్లె తొలిదని నా పల్లె తొలిదని, పల్లె తొలిదని పట్నం మలిదని, నిజమన్నది నిలుచునని నీతికి జయమగునని, నిజమన్నది నిలుచునని నీతికి జయమగునని. మనిషి కథలు మనిషి కథలు మనిషి కథలు చెపుతది, మహాత్ములను చేస్తది. మనిషి కథలు చెపుతది, మహాత్ములను చేస్తది. పుస్తకం పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. సభకు నమస్కారం. కాలాతీతమవుతుంది. పిల్లలకు ఆకలిస్తున్నది, పెద్దలకు మరీ ఆకలిస్తున్నది. అక్కడ కూర్చున్న మనం బ్యానర్లు బంధించుకున్న వాళ్లకు ఆకలిస్తున్నది. ఈ తరం మా గురించి ఏం మాట్లాడుకుంటారు, అది విందామని. కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు, ఈ విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి గారు, మీరందరూ వారి గురించి మాట్లాడుతుంటే నేను కూడా మీ అభిప్రాయాలతో ఏకీభవిస్తున్నాను. పువ్వులు మెత్తగా ఉంటాయి, ఆయన కూడా మెత్తగా ఉంటారు. పువ్వుల నుంచి ఎప్పటికప్పుడు రోజు కొత్త సువాసన వస్తుంది. ఆయన అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా సువాసన మీరు ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తున్నారు. నిజానికి కవులం మేము ఏమనుకుంటామంటే, వ్యాపారి అయితే కస్టమర్లు లాభిస్తే వ్యాపారికి బిజినెస్ నడుస్తుంది. కస్టమర్ల సంతోషమే బిజినెస్, వ్యాపారికి బిజినెస్. మరి టీచర్కి ఏం సంతోషం అంటే విద్యార్థుల వృద్ధి. మీరు బాగుపడ్డప్పుడే మాకు సంతోషం. బహుశా సార్ గురించి మాట్లాడుతుంటే నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. కారణం, ఒక చిన్న పరిచయంతో ఒక కార్యక్రమాన్ని నేను ఆహ్వానించినప్పుడు ఒక చిన్న పరిచయంతో వచ్చి ఇట్లా నా చదువు చదవగల పుస్తకం హైదరాబాద్లో ఉంది సార్, మీరు రావాలని నేను స్పైరల్ బైండింగ్ ఇస్తే వారు ఒక మాట అన్నారు, నాకు మీరు హోంవర్క్ ఇస్తున్నారు అన్నారు. నాకు బాగా గుర్తుంది. సార్, మీకు నేను హోంవర్క్ ఇవ్వడం ఏంటి, you are the vice chancellor of the esteemed university, we are working under your control, ఆమె సబార్డి నేను మీ సబార్డినేట్ని. అంటే లేదు లేదు, నేను తప్పకుండా మీ కార్యక్రమానికి వస్తాను. కారణం ఏంటంటే సభల్లో ఉంటే పిల్లలు మాట్లాడినా పెద్దలు మాట్లాడినా మనకు తెలియని కొత్త విషయాలు తెలుస్తాయి, నేను తప్పకుండా వస్తానన్నారు. బహుశా ఈ ఒక్క అర్హత చాలు ఆయన విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా ఉండడం. నేను సార్ని పొగడడానికి సమయం తీసుకోవట్లేదు. కొన్ని నిజాలు చెప్పకపోతే మనిషిగా ఉండడం అనవసరం, కృతజ్ఞత లేకపోతే మనిషిగా ఉండడం మరీ అనవసరం. అందుకని నా చదువుల కళ పుస్తకానికి వచ్చి రెండు రెండు గంటలకు వచ్చి ఐదున్నర దాకా ఆరు గంటల దాకా సభలో కూర్చున్నారు లేవకుండా. నేను మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు, మా అమ్మాయి పోయి బ్యాట్ పెట్టింది అంతే. ఆ సభ పరిస్థితి అట్లా ఉంది. అందుకని వారికి మళ్ళీ మళ్ళీ నేను మా రవేనా, నేను రవి గారు అన్నాను, ఎందుకంటే మా పులిమేర ఒకటే, పులి మేర ఒకటే. మేము తాగిన నీళ్లు, ఆడుకున్న వాతావరణం, చూసిన చెట్లు, మేము చూస్తూ పెరిగిన మేము చూస్తూ మేము పెరిగిన మనుషులు, చూస్తూ పెరిగిన మనుషులు మా మధ్య నాడారు మనిషి ఒక్కరే కనుక. రవణ ఇప్పుడే సోదరులు మద్దిరెడ్డి గారు చెప్పారు, బెలియాదయకు బెలియాదయ ఎవరు అంటే బెలియాదయ, ఎవరంటే బెలియాదయ. ఆయన కొత్తగా ఇవాళ ఆయన కులం మారదు, ఆయన వర్గ స్వభావం మారదు, ఆయన గొంతు మారదు, ఆయన సంబంధించిన ఏవి మారవు. అందుకని I hats off to Maddileti అన్న. ఎల్లుండి ముగ్గురి జయంతులు కలిపి ఒక కార్యక్రమం చేస్తున్న యూనివర్సిటీలో మీతో పాటు ఎవరన్నా మీరే ఎదుర్కొని రారా అని అన్నాడు రవణ. నేను రావడం అంటే నన్ను ఆహ్వానించారు బాగుంది, కానీ ఇంకొకరిని కూడా నేను తీసుకొస్తే సరే ఆలోచిస్తానన్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి, అప్పుడు నేను మొన్న అంటే నిన్న కాక మొన్న మా వ్యవసాయ పొలంలో నేను పంట వరి చేను పోయిస్తున్నాను. నాకు రెండే రెండు స్థలాలు ఇష్టం, అయితే పొలంలో ఉంటా లేదా క్లాస్ రూమ్లో ఉంటా.
కారణం, పొలం నుంచి ధాన్యం వస్తుంది, క్లాస్ నుంచి జ్ఞానం వస్తుంది. టీచర్లు కూడా అదే చెప్తున్నా నేను, మీరు వ్యవసాయం చేయండి, నో ప్రాబ్లం, ఎంతైనా చేయండి, ఎన్ని ఎకరాలైనా చేయండి, కార్పొరేట్ వ్యవసాయం చేయండి, పొలాలు ఉంటారుగా.